కార్తీక్ దీప పెళ్లికి కన్యాదానం చేసి మరీ పెళ్లి జరిపించిన సుమిత్ర దశరథ. ఇది ఎలా జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ ఎపిసోడ్ని ఫుల్గా చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా జ్యోత్స్న ఫోన్ చేయడంతో కార్తీక్ అయితే ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతాడు. బావా ఎక్కడికి అని చెప్పేసి దీప అడిగినప్పుడు, మరదలా ఇప్పుడే వచ్చేస్తాను, ఒక 10 మినిట్స్లో వచ్చేస్తాను, ఒక పాత ఫ్రెండ్ ఫోన్ చేశారు, వారితో నేను మాట్లాడి వచ్చేస్తాను అని చెప్పేసి కార్తీక్ అయితే ఇంటి నుండి బయలుదేరి జ్యోత్స్నను కలుస్తాడు. ఇంకా జ్యోత్స్న అడుగుతూ ఉంటుంది, బావా నువ్వెందుకు ఇలా చేస్తున్నావు, నువ్వు మారిపోయావు, నీకు అర్థమవుతుందా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడైతే కార్తీక్, నేను మారిపోయానా, అయినా నేనేం చేశానని నన్ను ఇలా అడుగుతున్నావు, ఏమైనా అడగాలనుకుంటే నువ్వు డైరెక్ట్గా అడగొచ్చు, ఇండైరెక్ట్గా అడగాల్సిన అవసరం లేదు అని చెప్పేసి జ్యోత్స్నతో అంటూ ఉంటాడు కార్తీక్. బావా నీకు అర్థమవుతుందా, నువ్వు ఇటువరకు ఎంతలా కోపంగా ఉండేవాడివో ఇప్పుడు ఎంత అలాగా మారిపోయావో, నిన్ను ఎంత ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా నువ్వు నవ్వుతూనే సమాధానం ఇస్తున్నావు, అలా ఎందుకు మారాల్సి వచ్చింది బావా అని చెప్తే, నా ఫ్యామిలీ కోసం నేను మారాను అని చెప్పేసి కార్తీక్ చెప్తాడు. ఆ మాట చెప్పగానే జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నా ఫ్యామిలీ ఏంటి బావా, మన ఫ్యామిలీ కదా అని అంటూ ఉంటుంది. నీ ఫ్యామిలీ కాదు నా ఫ్యామిలీ అని చెప్పేసి కార్తీక్ చెప్తాడు. అప్పుడు ఇంకా జ్యోత్స్న, ఏంటి బావ ఇలా మాట్లాడుతున్నాడు, బావకి నేను దాసుకుతున్నాను తెలిసిపోయిందా, అందుకే ఇలా మాట్లాడుతున్నారు నన్ను వేరు చేసి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అప్పుడైతే ఇంకా కార్తీక్ చెప్తూ ఉంటాడు, నీ ఫ్యామిలీ అంటే మీ తాత, మీ గ్రానీ, మీ అమ్మ నాన్న మాత్రమే నీ ఫ్యామిలీ. అదే నా ఫ్యామిలీ అయితే మా అమ్మ, మా నాన్న, నా చెల్లి, నా మరిది, అలాగే దీప, దీప కూతురు, మా పిన్ని, వీళ్ళందరూ కూడా, అత్తయ్య, మామయ్య, తాతయ్య, నానమ్మ అందరూ కూడా, వీళ్ళందరూ కూడా మా అమ్మ, మా కుటుంబమే. కానీ నువ్వు అలా అనుకోవు అని చెప్పేసి అంటూ ఉంటాడు కార్తీక్. ఏంటి ఫ్యామిలీ మొత్తంలో నన్ను గ్రానీని కలపలేదు, నన్ను గ్రానీని ఎందుకు వేరు చేశాడు బావా అని అనుకుంటూ ఉండగానే చివరిలో మీరు కూడా ఉన్నారులే, నువ్వు నీ గ్రానీ కూడా ఉన్నారులే అని చెప్పడంతో జ్యోత్స్న అయితే శాంతిస్తుంది. ఇంకా జ్యోత్స్న ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చే ముందు ఛాలెంజ్ చేసి వస్తుంది, బావా నీ పెళ్ళి దీప పెళ్ళి మా ఇంట్లో జరగడానికి వీల్లేదు, నేను ఛాలెంజ్ చేస్తున్నాను, మీ పెళ్ళి జరగదు అని చెప్పేసి ఛాలెంజ్ చేసి ఇంటికైతే వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసిన తర్వాత భోజనానికి రమ్మని చెప్పేసి సుమిత్రను పిలవడానికి వెళ్తారు అందరూ కూడా. మావయ్య గారు నన్ను క్షమించండి, నేను భోజనం చేయలేను, నా మనసు చాలా కష్టంగా ఉంది అని చెప్పేసి సుమిత్ర అంటూ ఉంటుంది. ఏంటబ్బా ఏం జరిగింది అని చెప్పగానే, మావయ్య గారు నేను ఒక మాట అడుగుతాను, సమాధానం చెప్పండి. ఇప్పటి వరకు ఈ ఇంట్లో ఎన్నో విషయాలు జరిగినాయి, ప్రతి దానికి కూడా నా ఇష్టాన్ని మీరు ఎప్పుడూ అడగలేదు, అయినప్పటికీ నేను మీ ఇష్టాన్నే గౌరవించాను. మీరు చెప్పిన మాటకే నాకు ఇష్టం ఉన్నప్పటికీ లేకపోయినప్పటికీ కూడా మీరు నా కన్న తండ్రితో సమానమని, నా తండ్రి తర్వాత తండ్రి అని నేను మిమ్మల్ని అనుకొని అలాగే నేను కూడా నా తండ్రి అనుకుని మీరు చెప్పిన ప్రతి మాటకు కూడా నేను తల వంచాను. ఏ రోజు కూడా మీకు ఎదురు చెప్పిన దాన్ని కాదు మావయ్య గారు. కానీ ఈరోజు దీప విషయంలో మీరు ఎందుకు ఒప్పుకున్నారో నాకైతే అర్థం కావటం లేదు. నా భర్త ప్రాణాలు తీయజూసింది, నా కూతుర్ని చంపబోయింది. అలాంటి దీపను నేను క్షమించి కన్యాదానం అయితే చేయలేను అని చెప్పేసి అంటూ ఉంటుంది సుమిత్ర బాధతో. ఇంకా శివనారాయణ అయితే, అమ్మ ఒక్కసారి గుర్తుపెట్టుకో, స్వామీజీ గారు ఏం చెప్పారు, ఈ ఇంటి రక్తం కన్నీరు పెడుతుంది, ఈ ఇంట్లో శుభకార్యం జరిగితే కానీ ఈ ఇల్లు అయితే బాగుపడదు అని చెప్పేసి చెప్పాడు. కేవలం నేను నా కూతుర్ని అలాగే నీ కూతుర్ని వీళ్ళిద్దరిని మాత్రమే దృష్టిలో ఉంచుకొని నేను నిర్ణయం తీసుకున్నాను. కానీ నేను మాట ఇచ్చేశానమ్మా, నీ వల్ల కాదు అంటే చెప్పు, నేను నా మాటను వెనక్కి తీసుకుంటాను, వెళ్ళి వాళ్ళందరికీ సారీ చెప్తాను, నా మాట వెనక్కి తీసుకున్నందుకు వాళ్ళని క్షమించమని అడుగుతాను అని చెప్పేసి శివనారాయణ చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. అప్పుడు సుమిత్ర మావయ్య గారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈ లోపు అయితే దాసు ఎంట్రీ ఇస్తాడు. దాసు ఎంట్రీ ఇచ్చి, ఏంటి దాసు ఇలా వచ్చావు అని చెప్పేసి వాళ్ళ అమ్మ అడుగుతూ ఉంటుంది. అడుగుతూ ఉంటే నేను వదినతో మాట్లాడాలి అని చెప్పేసి అంటూ ఉంటాడు దాసు. దాసు అనగానే సుమిత్ర అయితే, రాదాసు ఏం మాట్లాడే నాతో వింటున్నావు కదా, దీప కార్తీక్ పెళ్ళి నేను దగ్గరుండి చేయాలంట, నేను కన్యాదానం చేయాలంట, అసలు నేను ఎందుకు చేయాలి దాసు? చూసావా మామయ్య గారు కనీసం మమ్మల్ని ఒక్క మాట కూడా అడగకుండానే నిర్ణయం ఇచ్చేశారు, నాకైతే ఏం చేయాలో అర్థం కావటం లేదు అని చెప్పగానే దాసు అయితే, వదిన ఒక్కసారి మీరు లోపలికి రండి, నేను మీతో మాట్లాడాలి అని చెప్పేసి ఇంకా దాసు అయితే సుమిత్రతో చెప్తూ ఉంటాడు. వదిన మీరు కన్యాదానం చేసేది ఎవరికో కాదు, నీ కన్న బిడ్డకే నువ్వు కన్యాదానం చేయబోతున్నావు అని చెప్పగానే దాసు ఏం మాట్లాడుతున్నావు, ఆ దీప నా కూతురేంటి అని చెప్పేసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుమిత్ర. అవును దాసు, అవును వదిన, దీప నీ కూతురే, దీప వాళ్ళ కన్న కూతురు కాదన్న విషయం నీకు తెలుసు, ఇది ఎలా జరిగిందో నీకు తెలుసా? నీ పొత్తిళ్లలోని బిడ్డను తీసి పారిజాతం అమ్మ వాళ్ళ మా ఆవిడ దగ్గర పెట్టింది, అలాగే మా ఆవిడ దగ్గర ఉన్న బిడ్డను తీసి నీ పొత్తిళ్లలో పెట్టింది, నీ దగ్గర ఉన్న బిడ్డను తీసి చంపేయమని చెప్పేసి సైదులకి ఇస్తే సైదులు చంపలేక బస్ స్టాండ్లో వదిలేశాడు. అలా బస్ స్టాండ్లో వదిలేసిన కూతుర్ని కుబేరా తీసుకెళ్ళి పెంచుకున్నాడు. దీపాన్ని కన్న కూతురు, అలాంటి దీపకును పెళ్లి చేయాలనుకోవడం చాలా మంచి నిర్ణయం. అలా శివనారాయణ గారు అయితే చాలా మంచి పని చేస్తున్నారు, కన్న తల్లిదండ్రితోనే కన్యాదానం చేయిస్తున్నారు, నాకైతే చాలా సంతోషంగా ఉంది అని చెప్పగానే ఒక్కసారిగా సుమిత్ర అయితే ఏం చేయాలో అర్థం కాక అలా టెన్షన్లో ఉండిపోతుంది. దాసు నువ్వు చెప్పేది నిజమేనా? దీప నా కన్న కూతురా? నాకు తెలుసు దాసు, ఆ రోజు తన తల మీద కొట్టినప్పుడు అమ్మా అని చెప్పేసి దీప అరవగానే నా కన్న పేగు కదిలిపోయింది. ఆ రోజే నాకు అర్థమైంది దీపకి నాకు ఏదో బంధం ఉందని. కానీ దీప నా కూతుర్ని చంపబోయిందని, నా భర్తను కూడా చంపబోయిందని నేను చాలా అవమానంగా చూశాను దీపని, కానీ అది నిజం కాదు, నా కూతురు అలాంటి పనులు చేయదు అని చెప్పేసి అంటూ ఉంటుంది సుమిత్ర. అవునమ్మా, నీ కూతురు అలాంటి పని చేయదు, నీ కూతురు గుణమే నీ గుణం, నీ గుణమే నీ కూతురి గుణం, మీ బుద్ధులే కదా తనకు వచ్చేది, అలాంటి పనులు నీ కూతురు ఎందుకు చేస్తుంది? ఈ నా కూతురి జ్యోత్స్న నా కూతురు కాబట్టి అలాంటి వాళ్ళ నాన్నమ్మ లాంటి అన్నీ కూడా మోసకరమైన బుద్ధులు వచ్చినాయి అని చెప్పేసి అంటూ ఉంటాడు దాసు. అప్పుడైతే నేను ఖచ్చితంగా ఈ కన్యాదానం చేస్తాను, నా కన్న కూతురికి నేనే దగ్గరుండి కార్తీక్ ఇచ్చి పెళ్లి చేస్తాను, నా మేనల్లుడికి ఇచ్చి నా కూతుర్ని ఇవ్వాలని నా కోరిక నెరవేరుతుంది. అలాగే కాంచన మాట తీసుకున్న కాంచన మాట కూడా నెరవేరుతుంది. కాంచనాకి ఎలాగో ఆయన మాట ఇచ్చాడు కదా, తన కూతుర్ని కాంచనాకి అల్లుడుగా, తన కూతుర్ని కాంచనాకి కోడలుగా చేస్తానని ఆ కోరిక కూడా నెరవేరుతుంది అని చెప్పేసి సుమిత్ర చాలా ఎమోషనల్ అయిపోతుంది. నేను ఖచ్చితంగా ఈ పెళ్లి చేస్తాను, కన్యాదానం చేసి నా కూతురికి నా కూతురు అల్లుడికి కూడా నేను దగ్గరుండి గ్రాండ్గా పెళ్లి చేస్తాను అని చెప్పేసి రూమ్లో ఉండి బయటకు వస్తుంది. బయటకు వచ్చి శివనారాయణతో చెప్తూ ఉంటుంది, మావయ్య గారు నన్ను క్షమించండి మిమ్మల్ని ఎదిరించి మాట్లాడినందుకు, నేనైతే దీపకి కన్యాదానం చేసి గ్రాండ్గా పెళ్లి చేయడానికి నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పేసి సుమిత్ర చెప్పడంతో ఒక్కసారిగా జ్యోత్స్న అలాగే పారిజాతం కూడా షాక్ అయిపోతారు. ఇంకా పారిజాతం జ్యోత్స్నతో అంటూ ఉంటుంది, ఏంటే మీ అమ్మకి ఏమైంది, దాసు ఏం చెప్పుంటాడంటావు అని చెప్పేసి అంటూ ఉంటుంది పారిజాతం. ఇంకా జ్యోత్స్న అయితే ఇంకేం చెప్తాడు, నేను తన కూతురిని కాదని చెప్పేశాడా, అసలు ఏం జరిగింది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. పారిజాతం అయితే ఏమైంది నీకు ఆలోచిస్తున్నావు, మాట్లాడకుండా ఉన్నావేంటి చెప్పు, ఏం మాట్లాడుకుని ఉండుంటారు వాళ్ళిద్దరూ, ఎందుకు మీ అమ్మ అంత త్వరగా ఒప్పుకుంది, ఇంత డిస్కషన్ పెట్టుకొని ఇంత వాగ్వాదం పెట్టుకొని ఎందుకు ఒప్పుకుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడైతే జ్యోత్స్న నాకేం అర్థం కావట్లేదు గ్రాని, నా మైండ్ అయితే పని చేయట్లేదు, ఒక్క నిమిషం ఆగు, నన్ను తేరుకోనివ్వు అని చెప్పేసి అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఈ లోపైతే శివనారాయణ చాలా సంతోషమమ్మా, నా మాటను గౌరవించినందుకు, నేను మాట ఎక్కడ వెనక్కి తీసుకోవాలో, అసలే నాకు మాట పరువుతో నా ప్రాణంతో సమానం, నా పరువు పోయినట్టే నేను అనుకుంటాను, అలాంటి నాకు నా మాట వెనక్కి తీసుకోకుండా సరైన నిర్ణయం తీసుకున్నావు, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి శివనారాయణ అంటూ ఉంటాడు. ఇంకా దశరథ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. Thank you Sumitra, నాన్న బాధను అర్థం చేసుకున్నందుకు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. కానీ దశరథ అయితే ఆలోచిస్తూ ఉంటాడు, దాసు లోపలికి తీసుకువెళ్ళి సుమిత్రకి ఏం చెప్పాడు, అంత గట్టిగా ఇప్పటి వరకు అంత బాగా వాగ్వాదం చేసిన సుమిత్ర, అంత బాగా గొడవ చేసిన సుమిత్ర, చెయ్యరంటే చెయ్యను పెళ్ళి అని చెప్పేసి, పెళ్ళి జరగడానికి కూడా వీల్లేదు అని చెప్పేసి అనుకున్న సుమిత్ర ఈరోజు ఎందుకు ఇప్పుడు ఎందుకు అసలు ఇలా చెప్తుంది, అసలు ఏం చెప్పాడు దాసు, దాసునే అడిగి కనుక్కోవాలి నేను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు దశరథ. ఇంకా దాసు అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. కన్న తల్లికి దీపని దగ్గర చేశాను, నాకు ఆ సంతోషం చాలు. నేను ఇప్పటి వరకు ఆ నిర్ణయం అది ఆ విషయం నేను విషయం దాచినందుకు దేవుడు నాకు తగిన శిక్ష వేశాడు. కానీ ఇక నుండి ఆ తల్లి కూతురు కూడా చాలా సంతోషంగా ఉంటారు అని అనుకుంటూ ఉంటాడు.